ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. శివ మానస పూజా స్తోత్రం. శివమానస పూజా స్తోత్రం అనేది కేవలం 5 శ్లోకాలతో కూడిన ఒక అద్భుతమైన స్తోత్రరత్నం. దీనిని రచించింది జగద్గురు ఆదిశంకరాచార్యులు. ఈ స్తోత్రం యొక్క ప్రధాన ఉద్దేశం శివుడిని మానసికంగా పూజించడం. అంటే పూజా సామాగ్రి, విగ్రహాలు లేదా ఆలయంతో నిమిత్తం లేకుండా భక్తుడు తన హృదయాన్ని ఆలయంగా, తన మనస్సును పరికరంగా మార్చుకొని పరమశివుడికి అత్యుత్తమమైన ఉపచారాలను మానసిక సంకల్పంతో సమర్పించడం. రత్నాలతో కూడిన ఆసనం, గంగాజలంతో స్నానం, దివ్యమైన వస్త్రాలు, పంచభక్ష పరమాన్నాలు, నృత్య గీత వాద్యాలు, ఛత్రం, చామరం వంటి సమస్త రాజోపచారాలను మనస్సులోనే ఊహించి సంకల్ప బలంతో శివునికి అర్పించడం దీనిలోని గొప్ప విశేషం. ఈ స్తోత్రాన్ని భక్తితో అర్థాన్ని తెలుసుకొని పఠించడం వలన అపారమైన ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఇది మానసిక శుద్ధిని ప్రసాదిస్తుంది. భౌతిక సాధనాలు లేకపోయినా అత్యంత భక్తితో కూడిన అంతఃకరణ శుద్ధితో చేసే ఈ మానస పూజ సాధారణ పూజల కంటే మరింత శక్తివంతమైనదని నమ్ముతారు. దీనిని క్రమం తప్పకుండా పఠిస్తే మనస్సు స్థిరంగా, ఏకాగ్రతతో ఉంటుంది. జీవుని యొక్క అంతిమ లక్ష్యమైన మోక్షాన్ని చేరుకోవటానికి భక్తి యోగం మరియు జ్ఞానయోగం యొక్క సారాంశాన్ని ఈ స్తోత్రం బోధిస్తుంది. మన దేహం, మన కర్మలు, మన నిద్ర, మన నడక అన్నీ శివుని ఆరాధనగా భావించే ఉన్నతమైన అద్వైత భావాన్ని ఇది కలిగిస్తుంది. తద్వారా నిత్య జీవితాన్ని దైవారాధనగా మారుస్తుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసాలలో కార్తీక మాసం ఒకటి. ఈ మాసంలో శివాలయ దర్శనం, ఉపవాసాలు, దీపారాధన ఎంత ముఖ్యమో శివస్తోత్ర పారాయణం కూడా అంతే ముఖ్యం. కార్తీక మాసంలో భక్తులు నియమనిష్టలతో శివ మానస పూజ స్తోత్రాన్ని పఠిస్తే దాని ఫలితం మరింత అధికంగా ఉంటుంది. ఈ మాసంలో శివమానస పూజ చేయటం వల్ల మానసిక ఏకాగ్రత పెరిగి కోరికలు నెరవేరుతాయని, సకల పాపాలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం ఉంది. ప్రత్యేకించి ఈ మాసంలో శివుడికి ప్రియమైన బిల్వపత్రాలు, చందనం వంటి ఉపచారాలను మనస్సులో సంకల్పించి సమర్పించడం వలన ఆ పరమశివుడి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అద్భుతమైన అంతర్లీన సందేశం మరియు అంతిమ శ్లోకం యొక్క గొప్పతనం. ఈ స్తోత్రంలోని 4వ శ్లోకం యొక్క అంతర్లీన సందేశం అత్యంత అద్భుతమైనది మరియు వేదాంత సారాన్ని తెలియజేస్తుంది.
ఆత్మాత్వం గిరిజామతిః సహచరా ప్రాణాః శరీరం గృహం పూజాతే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారః పదయోః ప్రదక్షిణ విధిః స్తోత్రాన్ని సర్వాగిరో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. నా ఆత్మ నీవే, పార్వతి నా బుద్ధి, పంచ ప్రాణాలు నీ సేవకులు, దేహమే నీ ఇల్లు, నేను అనుభవించే సుఖాలన్నీ నీ పూజ, నా నిద్ర సమాధి స్థితి, నా నడకలు నీ ప్రదక్షిణ, నా మాటలన్నీ నీ స్తోత్రాలు శంభో. నేను ఏ పని చేసినా అదంతా నీ ఆరాధనే. చివరిదైన 5వ శ్లోకంలో తెలిసి తెలిసి చేసిన, తెలియక చేసిన, చేతులు, కాళ్ళు, మాట, దేహం, మనస్సుతో చేసిన సమస్త అపరాధాలను క్షమించమని కరుణా సముద్రుడైన శ్రీ మహాదేవుడిని వేడుకుంటూ మానవాళికి అపరాధ క్షమాపణ మంత్రాన్ని శంకరులు అందించారు. ఈ స్తోత్ర పారాయణ భగవంతునితో అనుక్షణం కలిసి ఉండే భావాన్ని కలుగజేసి శాశ్వతమైన ఆనందాన్ని, మోక్షాన్ని సిద్ధింపజేస్తుంది. అంతటి మహిమాన్వితమైన ఈ స్తోత్రాన్ని ఇప్పుడు మనం పారాయణ చేసుకుందాం.
రత్నైః కల్పితమాసనం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృగమదామోదాంకితం చందనం జాతిచంపకబిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణే నవరత్నఖండరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోచ్ఛలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకరు. ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగకాహలకలాగీతం చ నృత్యం తథా సాష్టాంగం ప్రణతిః స్తుతిర్బహువిధా హ్యేతత్ సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. ఆత్మాత్వం గిరిజామతిః సహచరాః ప్రాణాః శరీరం గృహం పూజాతే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారః పదయోః ప్రదక్షిణవిధిః స్తోత్రాని సర్వాగిరో యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. కరచరణం కృతం వాక్కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.